పదకొండవ అధ్యాయం, అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. మీరు పెన్నున్న వాళ్ళందరూ అండర్లైన్ చేసుకోండి. ఇరవై ఆరో వచనం.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
క్రైస్తవులు అనబడిరి.
దేవునికి స్తోత్రం. మొదట క్రైస్తవులని ఎవరు అనిపించుకున్నారు? అంతియొకయలో శిష్యులు. మొట్టమొదటిసారి ఈ భూమి మీద క్రైస్తవులని పిలువబడిన వారు ఎవరు? అంతియొకయలో ఉన్నటువంటి శిష్యులు. మరి మనందరం ఎవరు? మనం ఎవరు? క్రైస్తవ్యులు అని పిలువబడుచున్నటువంటి వారు. క్రీస్తుని కలిగి ఉండుటే క్రైస్తవ్యం. క్రీస్తుని కలిగి ఉండటమే క్రైస్తవ్యం. ఇక్కడ మొదటిసారిగా బైబిల్లో క్రైస్తవులు అని ఎక్కడ రాయబడి ఉందంటే, ఎవరిని అన్నారు అంటే అంతియొకయలో ఉన్నటువంటి దేవుని యొక్క శిష్యులని. దేవునికి స్తోత్రం. ఇంకా బైబిల్లో కొత్త నిబంధన గ్రంథంలో మూడు చోట్ల క్రైస్తవులు అనే పదము కనిపిస్తూ ఉంది. కొత్త నిబంధనలో మూడు చోట క్రైస్తవులు అని పిలువ చెప్ప రాయబడింది. ఇప్పుడు మనందరము కూడా క్రైస్తవ్యము స్వీకరించినటువంటి వారము, అంటే క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వారము. మనము క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వారము. ఎక్కడెక్కడ రాయబడింది ఒకసారి చూద్దామా? ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక చోట రాయబడింది. ఇప్పుడు మనం చదివాం. రెండు చూస్తే అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం, ఇరవై ఆరో అధ్యాయం అపోస్తులు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది.
అందుకు అగ్రిప్ప
అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
అదే అందుకు అగ్రిప్ప ఇంత సులభముగా నన్ను
ఎంత సులభముగా నన్ను
క్రైస్తవుని చేయచూచున్నావే అని పౌలుతో చెప్పెను.
చాలు. పౌలు ఎవరికి వాక్యం చెప్పాడు? ఇప్పుడు ఎక్కడ సాక్ష్యం చెప్తున్నాడు?
అగ్రిప్ప
ఎక్కడ మాటలు మాట్లాడుతున్నాడు? అగ్రిప్ప రాజు దగ్గర మాట్లాడుతున్నాడు. అగ్రిప్ప ఏమంటున్నాడు? ఎంత సులభముగా నన్ను నీవు
క్రైస్తవుని
ఆ క్రైస్తవులు అన్న మాట అక్కడ రాయబడింది. ఇది రెండవగా రాయబడినటువంటి మాట. ఇంకొక చోట కూడా క్రైస్తవులు అనే మాట మనకి వినిపిస్తుంది. మొదటి పేతురు మొదటి పేతురు నాలుగో అధ్యాయం నాలుగు పదహారు నాలుగు పదహారు చూడండి.
ఎవ- ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
ఆ, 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 ఉమ్. ఆ పేరును బట్టియే ఆ, దేవునికి స్తోత్రం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. చాలామంది అనుకుంటారు దేవుణ్ణి నమ్ముకుంటే అంత సంతోషమే అనుకుంటారు, దేవుణ్ణి నమ్ముకుంటే అంత సంతోషమే అనుకుంటారు. నిజంగా దేవుణ్ణి వెంబడించటమే, నిజంగా దేవుణ్ణితో నడవటం చాలా కష్టతరమైన పని, చాలా కష్టమైన పని. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కష్టాలు రావా అంటే వస్తాయి. శోధింపబడిన పిమ్మట నేను సువర్ణం వలె మెరుగు. నీకు ఎన్ని శోధనలు వస్తాయో ఆ శోధనలు జయించే మనసు నీకుండి మోకరించి ఎడతెగక ప్రార్థన చేస్తే శోధనల తర్వాత ఏముంటుందంట? శోధింపబడిన పిమ్మట సువర్ణం, బంగారము ఆ మట్టిలో ఉన్నప్పుడు దానికి మెరిసే స్వభావం లేదు. కానీ ఆ మట్టి నుండి తీసినటువంటి ఆ బంగారాన్ని ఆ పూసలో వేసి కరిగించిన తర్వాత అదేమవుద్ది? మెరుస్తుంది. దాన్ని సుత్తితోటి ఎంత గట్టిగా కొట్టి దాన్ని సాగదీస్తే అంత అందమైన అలంకారాలుగా మారి అది ఏం చేస్తే అలంకారముగా కనిపిస్తుంది. అది అంత అందంగా కనిపించడానికి ఎన్ని దెబ్బలు తిందో, ఎన్నిసార్లు కాల్చబడిందో, అవునా? కనుక విశ్వాస జీవితంలో ఎప్పుడు కూడా శోధనలు రావు అని అనుకుంటారేమో, అలా ఎన్నడూ అనుకోకండి. శోధనలు అనేది ఆటోమేటిక్గా ప్రతి విశ్వాసికి వస్తుంది. దేవుణ్ణి నమ్మిన వాడికి ఎక్కువ శోధనలు వస్తాయి. వాటిని మనం ఏం చేయాలి? సహిస్తూ జయించాలి. ఒక్కసారి నువ్వు జయించిన తర్వాత ఇంకా నీకు ఆ శోధన ఎన్నడూ కూడా రాదు. శోధింపబడిన పిమ్మట నేను సువర్ణము వలె మెరియుదును, నేను మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నువ్వెప్పుడైతే క్రైస్తవుడు అనిపించుకుంటున్నావో నిన్ను నడిపించేవాడు ఆయనే. ఆయన నడవమన్నట్టు నువ్వు నడవాలి. పగలు ఎండ దెబ్బలు, రాత్రి వేని దెబ్బలు తగలకుండా ఆయన నిన్ను కాపాడుతూ నడిపిస్తాడు. నువ్వు నడవగలగాలి. అట్టి రీతిగా మనం ఏం చేయాలి? శోధనలు సహించే వారిగా ఉండాలి. స్థిరమైన బుద్ధి కలిగి ఉండాలి. నిలకడ కలిగిన మనసు కలిగి మనం ఉండాలి. నిలకడైన మనసు ఉండాలి మనకి. ఎవరికైతే నిలకడైన మనసు ఉంటుందో, ఎవరికైతే విశ్వాసం ఉంటుందో, ఎవరైతే దేవుని మాటలు విని అంగీకరిస్తారో వారందరూ ఏమనిపించుకుంటారో? క్రైస్తవులు అనిపించుకుంటారు. క్రైస్తవులకు ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, నేర్పు కలిగి ఉండాలి. క్రైస్తవుడు అనేవాళ్ళు ఎలా ఉండాలి? సహించేవారిగా ఉండాలి. కాస్త ఓపిక కలిగి ఉండాలి, కాస్త ప్రేమ కలిగి ఉండాలి, ఇతరులకు సహాయం చేసేవారిగా ఉండాలి. అంతే తప్పనిచ్చి లోకం వైపు వెళ్ళిపోయేవారిగా ఉండకూడదు. ప్రియమైన బిడ్డలారా, మొదట క్రైస్తవ క్రైస్తవులు అని ఎవరు అనిపించుకున్నారట? అంతియొకయలో క్రీస్తు యొక్క శిష్యులు అనిపించుకున్నారు. ఇప్పుడు ప్రపంచమంతయు క్రైస్తవ్యము కొరకు ప్రాకులాడుతుంది. కారణం ఏంటంటే ఎక్కడా లేనటువంటి శాంతి, సమాధానం, సంతోషం క్రీస్తులో ఉన్నది. కారణం ఏంటంటే అక్కడ క్రీస్తుని కలిగిన వారికి కోపము, పగ, అసూయ, అహంకారము ఉండదు గనుక అక్కడ ఏముంటది? శాంతి, సమాధానం, సంతోషం ఉంటుంది. అట్టి శాంతిని, సమాధానం, సంతోషమును నీవు నేను కలిగి ఉండాలి అంటే, పొందుకోవాలి అంటే క్రైస్తవునిగా జీవించాలి. అంటే క్రీస్తుని కలిగి ఉండాలి, స్థిరమైన హృదయమును కలిగి ఉండాలి, స్థిరమైన మనస్సును కలిగి ఉండాలి. అట్టి జీవితాన్ని మనం జీవిస్తే మనము కూడా రాబోయే తరంలో ఎలా ఎంచబడతాం? ఆనాడు ఫలానా క్రైస్తవురాలు, ఫలానా క్రైస్తవుడు ఈ రీతిగా జీవించాడు అని చెప్పుకునే రీతిగా మనందరము ఈ సంఘ బిడ్డలు ఎదగాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నా.